Hello friends, ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ చెట్టినాడ్ నాటుకోడి దమ్ బిర్యానీ. నార్మల్గా అందరూ బాయిలర్ చికెన్తో బిర్యానీని తినుంటారు, కానీ నాటుకోడితో చెట్టినాడ్ స్టైల్లో ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Welcome to ANEE'S HEALTHY KITCHEN. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్లో హెల్తీ రెసిపీస్ చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేయడానికి ముందుగా మనం చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ అలాగే నిమ్మరసం వేసి మనం చికెన్ని క్లీన్ చేసుకోవటం వల్ల చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుంది. బిర్యానీ మసాలా కోసం ఎండుమిరపకాయలను, మిరియాలను, దాల్చిన చెక్కను, జాపత్రిని, యాలక్కాయల్ని అలాగే లవంగాలను మనం ముందుగానే రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిక్సర్ జార్లో 2-3 దాల్చిన చెక్క ముక్కల్ని, జాపత్రిని, 5-6 యాలక్కాయలను, 9 నుంచి 10 లవంగాలను, ఒక స్పూన్ మిరియాలను, అలాగే 8 నుంచి 9 ఎండుమిరపకాయలను వేసి మనం పౌడర్ చేసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ జీలకర్రను, అలాగే 2 నుంచి 3 స్పూన్ల వరకు ధనియాలను వేసుకొని మనం ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. చూసారు కదండి, మన బిర్యానీ మసాలా అనేది రెడీ అయిపోయింది. ఈ మసాలా వల్లనే మన బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. బిర్యానీలో వేసుకునే గ్రీన్ పేస్ట్ని రెడీ చేయటం కోసం ముందుగా కొత్తిమీర, పుదీనా అలాగే పచ్చిమిరపకాయలను రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సర్ జార్లో అల్లం ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే 4 నుంచి 5 పచ్చిమిరపకాయలను, గుప్పెడు పుదీనా ఆకులను, అలాగే కొత్తిమీరను వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, మన పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. మన బిర్యానీ మసాలా అలాగే గ్రీన్ పేస్ట్ రెండు రెడీ అయిపోయాయి. ఇప్పుడు బిర్యానీ తయారీని తెలుసుకుందాం. ముందుగా కుక్కర్లో మనం 3 to 4 table spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులో మనం బిర్యానీ మసాలాను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాటుకోడి వండుతున్నాను కదండి, అందుకని కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. లేదంటే మీరు నార్మల్గా ప్యాన్లోనే వండుకోవచ్చు. ఈ బిర్యానీ కోసం సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి 2 పెద్ద ఉల్లిపాయలు ఇందులో వేసుకుని పింకిష్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 పెద్ద టమాటా ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. టమాటాలను మనం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ పీసెస్ని ఇందులో వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి గ్రీన్ పేస్ట్ని ఇందులో వేసుకొని మనం చికెన్ ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. దీన్ని మనం 2 to 3 minutes వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బిర్యానీ మసాలాని ఇందులో మనం వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మనం చికెన్ని బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను కదండి, సో ఇక్కడ సాల్ట్ అనేది నాకు కాస్త ఎక్కువ పడుతుంది. ఇప్పుడు చికెన్లో 1 కప్పు పెరుగు వేసుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకొని మనం చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇది నాటుకోడి కదండి, సో ఇది కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి మనం దీన్ని 10 మినిట్స్ వరకైనా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చికెన్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం కుక్కర్ లిడ్ పెట్టుకొని 7 to 8 whistles వరకు రానివ్వాలి. ఇప్పుడు బిర్యానీ కోసం మనం రైస్ని నానబెట్టుకోవాలి. నేను కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ని వేసుకుంటున్నాను. దీన్ని మనం శుభ్రంగా క్లీన్ చేసి వాటర్ పోసి నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్ యొక్క లిడ్ తీసుకొని మనం చికెన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవచ్చండి. ఒకవేళ చికెన్ కనుక ఉడకకపోతే మీరు మళ్ళీ దాన్ని మూత పెట్టి 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మీకు రుచికి సరిపడా సాల్ట్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగా ధనియా పౌడర్ని యాడ్ చేస్తున్నాను. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, ఇది నాటుకోడి అంత త్వరగా ఉడకదు. కాబట్టి మనం దీన్ని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ లిడ్ పెట్టి ఒక 4 to 5 whistles రానివ్వాలి. చూస్తున్నారు కదండి, చికెన్ అనేది బాగా కుక్ అయింది, ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఒక కప్పు బాస్మతి రైస్కి అయితే 1.5 నీళ్ళు వేసుకోవాలి. అదే మీరు రైస్ని ముందుగానే నానబెట్టి ఉంచితే 1.25 వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాస్మతి రైస్ని కలుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా కలపాలండి. ఎందుకంటే ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి రైస్ అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. నేను తీసుకున్న క్వాంటిటీ ఎక్కువ కదండి, సో అందుకని నేను వేరే బౌల్లో వేసుకొని కుక్ చేసుకున్నాను. మీరు కనుక తక్కువ క్వాంటిటీ అయితే కుక్కర్లోనే జస్ట్ 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన టేస్టీ చెట్టినాడ్ స్టైల్ నాటుకోడి దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు కావాలంటే ఘీని యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే చేసుకోవట్లేదు. సో మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చెట్టినాడ్ స్టైల్ రెసిపీస్ ఇష్టమండి, అందుకే నేను బిర్యానీ కూడా అదే స్టైల్లో ప్రిపేర్ చేశాను. అలాగే ముందు వీడియోలో నేను Chettinad style pepper chicken fry కూడా చేశాను. మీరు కనుక ఆ వీడియో చూడనట్లయితే తప్పనిసరిగా ఒకసారి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ మేము చేయగలగాలంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.